అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣9⃣9. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 892. ఏకరూపమమర నెందాక జూచిన బోక ఎరుక వలన బొందుపడదు తాకి మదిని నిలిపి తత్తర మొందకు నీకు నిహము పరము నెగడు వేమా. తాత్పర్యము: ఎవరైతే నిశ్చల బుద్ధితో, చిత్తశుద్ధితో ఉపాసన చేయుదురో వారికే ఇహపరములు రెండునూ సిద్ధించును. వేమన పద్యాలు 893. ఏకవర్షమందు నెరుకగల్గి యోగి పరుల నెరిగి పూర్ణ పదవియందు యాదరణములందు నన్నిట దానగు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: వర్షమొక్కటియే, పంటలు అనేకము. యోగీశ్వరుల తత్వం తెలిసిన వాడే పరిపూర్ణమైన పదవిని పొందగలడు. అన్నిటినీ సమానమైన ఆదరముతో చూడగలుగును. వేమన పద్యాలు 894. ఏకసమమునందు నెరుకగలిగిన యోగి పరుల నెరిగి చూడ భావమందు యాశలేక మించి ఎన్నిట దానగు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఏకతాభావమున్న యోగి పుంగవుడు ఇతరుల మనసును జయించగలడు. ఏ ఆశ లేకుండగా అన్నిటినీ మించిన వాడుగా కీర్తి పొందగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.